హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ నాలుగు రోజులు అయితే ఫీవర్ వచ్చిందండి, కొద్దిగా పట్టించుకోలేదు. చూడండి ఫ్రిడ్జ్ పరిస్థితి ఎలా అయిపోయిందో
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈమె నిన్ననే సెలైన్ లెక్కించుకుంది. కొంచెం మంచిగా అవ్వగానే ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తా అని ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తుంది. వద్దంటే వినట్లే, ఆరోగ్యం మంచిది లేదు కదా.
చూడండి ఎట్లా అయిపోయిందో
ఎందుకంటే ఇక్కడైతే చూడండి ఫ్రిడ్జ్ అయితే ఎట్లుందో,
చూడండి, గందరగోళంగా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రిడ్జ్ మొత్తం అయితే గందరగోళంగా ఉంది. ఏంది మమ్మీ ఏదో ఎండిపోయింది ఇందులో?
ఏమో అల్లం పడ్డది,
మీ అమ్మ ఉంచుకున్న అల్లం ఇది.
ఆమె ఉంచుకుంటుంది కదా ఇక అంతే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత గలీజ్గా అయిపోయిందో. ముందైతే ఫస్ట్ మొత్తం సామాన్ బయట అయితే పెట్టేసుకొని ఆ తర్వాత క్లీన్ చేసుకుందాం.
క్లీన్ చేద్దాం. నిన్న కూరగాయలు తెచ్చిరు కదా, అసలు ఎట్లా అయిపోయింది చూడండి.
ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ లాగా లేదు అసలు.
ఇది ఇదేందో ఓ టమాటా.
టమాటాలు ఉన్నాయి, నిన్న చూసుకోలే మనం.
నీ అక్క నువ్వు
ఇదేదో చూడండి ఫ్రెండ్స్, అసలు ఏందో మరి అది ఎర్రగా ఉంది.
టమాటా పగిలిందిరా బా. అసలు మన అసలు మనుషులమే కాదు.
ఫ్రిడ్జేనా అసలు అది? షెబ్బే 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 ఎట్టయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే సామాన్ మొత్తం అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్. ఆ ప్యాకెట్లు అన్నీ తీయమ్మా, ఏమైనా డబ్బాలలో వేసి పెట్టు, లేకుంటే పెట్టకు.
తీస్తా వేద్దాం డబ్బాల్లో వేద్దాం అన్నీ ఏమేమో ఉన్నాయి కానీ
ధనియా పౌడర్ ఉంది, మొన్న నాకు తిప్పిన ఊరు మొత్తం
ఏం చేద్దాం గుర్తులేదు మరి.
ధనియా పౌడర్ కోసం.
ఇదండి పరిస్థితి. అదే అంటారు ఆడవాళ్ళు లేని ఇల్లు దయ్యాల పాలన్నట్టుగా. ఎంత గలీజ్.
ఈ కవర్లుది ఇక్కడ దోసకాయలు పుచ్చిపోయినాయి,
హైదరాబాద్ నుంచి తెచ్చిన అక్క ఇంటి నుంచి
పాలు పడ్డాయి. ఆ కింద డబ్బాలో ఏమున్నాయో.
అన్నీ గలీజ్ అయిపోయింది.
ఇక్కడ ఏమున్నాయి కవర్లు, ఏదో కవర్లు పెట్టినావమ్మా.
ఏవో ఉన్నాయి నిమ్మకాయలంట గుమ్మకాయలంట.
చాక్లెట్లు అయిపోయినాయి ఇట కేలకి, లండన్ చాక్లెట్లు లాస్ట్కి మిగిలినాయి.
కూర ఎప్పుడుదో.
Mutton curry.
చూడండి ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. నాలుగు రోజులు పట్టించుకోకపోతే
సో ఒకసారి అయితే ఫ్రిడ్జ్ మొత్తం అయితే చూపించేస్తే చూడండి ఫ్రెండ్స్.
కొట్టుకుంటుంది అది పీస్ పీస్ అని అయిపోయినాయి సామాన్.
ఫ్రిడ్జ్ పరిస్థితి ఇట్లుంది. ఇప్పుడైతే మొత్తం ఈ సామాన్లు అన్నీ తీసేసి మొత్తం అయితే సబ్బుతో ఒకసారి కడుక్కొని మళ్ళీ ఫ్రిడ్జ్ మొత్తం కాటన్ క్లాత్తో తుడుచుకొని ఆ తర్వాత అయితే మళ్ళీ మొత్తం అయితే పెట్టేసుకుందాం మనకి ఏమేమి అవసరం ఉన్నాయి ఏమేమి అవసరం లేని. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయితే చేస్తున్నారు. సో విమ్ డ్రాప్తో చేస్తున్నారు. ఫస్ట్ ఒకసారి ఏమంటారు, క్లాత్తో క్లీన్ చేసుకుంటున్నావా?
మొత్తం ఫస్ట్ క్లీన్ చేసేసి మళ్ళీ ఇంకోసారి విమ్ డ్రాప్ వేసి చేస్తా.
క్లీన్ చేస్తావా?
అసలు ఎట్లుంది చూడు, దరిద్రంగా తయారైంది. ఇది ఏందో మరి అసలు అర్థమవుతలేదు.
వెజిటేబుల్స్తో ఆ మటన్ నీళ్ళు
ఏం పుట్టింది ఇక సార్,
చేపల నీళ్ళలో అవి ఎర్రగా.
చేపల నీళ్ళే కావచ్చు ఇది. టమాటా, ఇదో టమాటా గింజలు, టమాటా పగిలింది,
సో ఇంకా ఇక్కడ క్లాత్తో పోదని ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టీల్ పీస్ అయితే తీసుకున్నారు ఇంకా మా అమ్మ,
పోదు ఇక అది క్లాత్.
అందుకే ఇంకా రుద్దుతున్నారు చూడండి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆ పీస్ మీద మంచిగా విమ్ డ్రాప్ వేసిండు. మంచిగా ఒకసారి ఇక డీప్ అంటే చాలా డీప్ క్లీన్ చేస్తున్నామండి. చాలా దరిద్రంగా తయారైంది అసలు. చూడండి మంచిగా అయితే మనం విమ్ డ్రాప్ వేసినందుకైతే మంచిగా క్లీన్ వస్తుంది, వాసన కూడా స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఫ్రిడ్జ్లో కంపు వాసన మొత్తం పోద్ది ఫ్రెండ్స్.
స్మెల్ గలీ స్మెల్ ఏం లేకుండాలే ఫ్రిడ్జ్లో.
లేకుండే కానీ మనకు కొద్దిగా నీట్గా ఫ్రెష్గా అనిపిస్తుంది దాంతోనైతే విమ్ డ్రాప్ అయితే. చూడండి మంచిగా అయితే రుద్దుతుండు. ఇలా ఎవరైనా కడిగిరో కడగలేదు మాకైతే తెలియదు, కానీ మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి మొత్తం అండి, ఈ కింద కూడా క్లీన్ చేస్తుండు. ఎలా ఉందో చూడండి అసలు, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు కొద్దిగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్లీన్ అయింది. ఇంకైతే మంచిగా ఇంకా క్లీన్ చేయాలి.
ఇది మొత్తం స్క్రబ్ చేసుకుని ఆ తర్వాత చూపిద్దాం మనం.
సరే,
మొత్తం బాడీకి స్క్రబ్ చేసినట్టు మనిషికి దీనికి స్క్రబ్ చేస్తున్న ఫ్రెండ్స్. ఇగో ఈ పీచి తీసుకొని మొత్తం స్క్రబ్ చేసుకొని ఆ తర్వాత మనం
వానికి కూడా నచ్చదండి అలా ఇలా ఉంటే.
చూద్దాం. నీళ్ళతో క్లీన్ చేసుకొని మళ్ళీ బయట సామాన్ కడుక్కొని సెట్ చేసుకుందాం.
సరే మరి
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే లోపల బయట స్క్రబ్ లాగా అయితే చేసేస్తా. సో మొత్తం ఇంకా పైన బయట నుంచి అయితే క్లీనే ఉంది.
అంతా ఇక కడిగిస్తున్నట్టుంది ఫ్రెండ్స్. అసలు కరెంట్ లేకపోతే మొత్తం పైప్ పెట్టి.
సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక బకెట్లో అయితే వాటర్ అయితే తీసుకొని అందులో క్లాత్ ముంచి మొత్తం ఇంకా మనం విమ్ డ్రాప్ వేసాం కాబట్టి అది వెళ్ళిపోవాలి కదా. సో క్లాత్ అయితే మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నారు.
సో మా ఫాదర్కి అది ఏమంటారు స్పాంజ్ కూడా తెమ్మన్నాం.
ఇంకోసారి చేయాలి.
మొత్తం అయిన తర్వాత లాస్ట్ ఫైనల్గా స్పాంజ్తో కొంచెం క్లీన్ చేసేసి
స్విచ్ వైర్ తీసే చేస్తున్నామండి, ఎందుకంటే ఇంత నీళ్ళలో చేస్తున్నాం కాబట్టి వైర్ ఖచ్చితంగా తీసే చేస్తున్నాం. మీరు కూడా ఇలా చేయాలనుకుంటే వైర్ తీసే చేయండి.
ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఎలా చేయాలి ఏంటి ఇది మేము చేసేది రైటా రాంగా అనేది. సో మాకైతే ఇలానే చేసుకుంటున్నాం. ఇగో తెచ్చిండు స్పాంజులు.
తెచ్చిండా? రెండు తెచ్చిండుగా. చెప్తే ఒక్కడే తేడండి, అసలు రెండు తెచ్చిండు ఎలాగను మరి.
ఇట్లా స్పాంజ్ తీసుకొని
ఇక్కడే ఫస్ట్ అయితే ఒకసారి నేను క్లాత్తో చేశానండి. మా బాబు అయితే స్పాన్స్తో మంచిగా చేస్తున్నాడు. చూడండి అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎలా ఉండే ఇప్పుడు ఎలా అయిందో అసలు
చూడండి. మీరు ఎలా క్లీన్ చేస్తారు అనేది కామెంట్ చేయండి.
చూడండి. ఇక్కడైతే చూడండి డోర్స్ కూడా అసలు కొత్తదండి, ఇది తెచ్చి కూడా సంవత్సరం అయింది. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోద్ది.
పైన అయిపోయింది ఫ్రెండ్స్, కింద కూడా ఇది క్లీన్ చేసేసుకుంటే అయిపోయినట్టే.
చూడండి మూలలు మూలలు కూడా
మంచిగా స్పాంజ్ తీసుకుంటే మనకు మంచి క్లీన్ అవుతుంది. వాటర్ ఏమైనా ఉన్నా స్పాంజ్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, సో మనకు నీట్గా వచ్చేస్తుంది.
కొత్త దానిలో అయిందిగా.
సో ఇది అయితే అయిపోయింది. ఇంకా
ఇక బయట క్లీన్ చేయాలండి.
బయట క్లీన్ చేసి మళ్ళీ పెట్టేటప్పుడు చూపిస్తాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు చల్లామి.
సల్తా సల్తా కొద్దిగా
ఇక్కడ మిక్స్ ఉంది కాబట్టి ఇది మొత్తం ఏమంటారు చిమ్మింది.
క్లీన్.
సో అది కూడా స్క్రబ్ తీసుకొని మొత్తం అయితే రుద్దేస్తున్నారు. లోపలైతే అయిపోయింది. సో విమ్ డ్రాప్తో అయితే మొత్తం రుద్దేసి ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసేసుకొని మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నారు.
ఎట్లయింది చూడు, మంచిగా అయిందిగా క్లీన్గా.
మరి చేసుకుంటే అయిద్ది. ఇక్కడైతే ఫ్రిడ్జ్ జరిపి కొంచెం వెనకాల కూడా క్లీన్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ కూడా జరిపి మొత్తం అయితే దులిపేస్తున్నారు. ఈ పాము కప్ప ఏమో కానీ బల్లితో మాత్రం భయమైద్ది.
పడుతుంది ఆయన.
ఆ పాము కనిపించినా కొంచెం తట్టుకోగలం
ఎందుకు మరి అంత భయం?
ఏమో, అది వికారంగా అనిపిస్తుంది దాన్ని చూస్తేనే.
మనక
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే మాపు కూడా వేసేస్తున్నారు. ఇదేంది పోలేగా,
తుడుస్తా, ఏం చేయను, నువ్వు బల్లి వెళ్ళేసరికి నువ్వు భయపడ్డావు, నాకు భయపడిచ్చిన.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా ఇంకా అది అయిపోయింది, ఇక మొత్తం క్లీన్ చేసుకున్నా. ఫస్ట్ అయితే తడిపి పెట్టినాయి అంతా.
ఇంకా లోపలైతే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈ మంచిగా చూడండి స్పాంజ్ తీసుకొని ఇంకా మొత్తం అయితే రుద్దేస్తున్నారు విమ్ డ్రాప్ వేసుకొని. సో ఇదైతే క్లీన్ అయిపోతే మనం అయితే పెట్టేసుకోవచ్చు.
కూర కూరగాయలు కూరగాయలు తెచ్చిరు వీళ్ళు, కొన్ని సరుకులు కూరగాయలు. సరేలే సర్దుదాం ఆయన ఒక్కటే మొత్తుకుంటుండు. సరేలే అని పెడదాం పోయేసరికి ఇంత పని పడ్డదండి. ఓపిక లేకుండా చేస్తున్నా.
ఒకసారి అది మమ్మీ,
ఏంది
ఇది చూడండి మిలమిల మెరుస్తుంది కొత్త దానిలాగా.
చేసుకుంటే ఏదైనా అంతేరా.
సో ఇప్పుడైతే మొత్తం అయితే మనము వాష్ చేసేసుకుని ఆ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో అయితే మళ్ళీ పెట్టేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అయితే మొత్తం అయితే పెట్టేస్తున్నారు. పెట్టేసి ఒక ఏమంటారు డ్రై క్లాత్తో మొత్తం తుడుచుకొని ఆన్ అయితే చేసేసుకుంటాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక డ్రై క్లాత్ అయితే తీసుకొని వాటర్ లేకుండా మొత్తం అయితే ఒకసారి మళ్ళీ మొత్తం తుడుచుకుంటున్నారు.
అది
వాటర్ ఏమైనా ఉన్నా మనకి షార్ట్ గీట్ ఎర్త్ గీర్త్ లాంటిది వస్తుంది కదా, సో అందుకే పిల్లలు ఉన్నారు కదా, ఒక చిన్న ఆయన ఊరికే ఫ్రిడ్జ్ దగ్గర పోతూ ఉంటాడు.
అందుకోసం మొత్తం మంచిగా తుడుచుకుంటే పెట్టుకున్నా మనకేం బాధ ఉండదు.
అవును. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ మొత్తం అయితే డీప్ క్లీన్ అయితే చేసేసాము. సో క్లీన్ చేసిన తర్వాత ఎట్లుందో మీకైతే చూపిస్తున్నాను. సో డిఫరెన్స్ చూడండి మీరు, మొత్తం కొత్త దాని లాగా అయితే కాలేదు. అట్లయితే కొత్తది తెచ్చి పెట్టాలి కానీ చూడండి మిలమిల మెరిసిపోతుంది అసలు. ఒక నైంటీ పర్సెంట్ క్లీన్ అయిపోయింది
ఏదో అసలు ఏం లేదు. ఏమనుందా చూడు
అసలు. బిఫోరు ఆఫ్టర్ చూస్తే మీకే అర్థమైపోద్ది ఇంతకు ముందు ఎట్లయితే ఉందో మనకి ఇప్పుడు ఎట్లుందో.
ఇప్పుడు ఎట్లుందో
సో ఇప్పుడైతే సామాన్ అయితే పెట్టేసుకుంటాము.
పెట్టేసి చూపిద్దాం అన్నీ ఒకసారి.
సో బయట నుంచి కూడా ఒకసారి అయితే చూసేయండి.
సైడ్లు కూడా చూపించు,
సో ఇటు మొత్తం క్లీన్ అయితే చేసేసినాము, ఇటు కూడా.
ఫ్లోరు.
ఏమైంది మమ్మీ, సర్దేసినావా?
ఏదో కొన్ని సామాన్లు అయితే మొత్తం సర్దేసిన.
సో ఆ ప్యాకెట్లు ప్యాకెట్లు అయితే తీసేసి ఇంకా మొత్తం బాక్స్లలో అయితే పెట్టేసుకున్నారు ఫ్రెండ్స్. అన్నీ తీసేసినారు, ఎక్స్ట్రా ఉన్నాయి.
నెక్స్ట్ అన్నీ తీసేసిన. నెక్స్ట్ వచ్చేసి
ఇక్కడ కూడా చూడండి,
ఏం లేదండి, ఇక్కడ ఇందులో అయితే పాలు పెరుగు పెట్టేసిన ఈ బాక్స్లో ప్యాకెట్స్ అంటే ఇవి పచ్చళ్ళు అవి అంతే.
ఇంకా ఎగ్స్ గిగ్స్ వెజిటేబుల్స్ అనేవి తర్వాత అయితే పెట్టేసుకుంటాము. ఇప్పుడు మొత్తం అయితే పెట్టేసుకున్నాము. సో మా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ చూసారు కదా. సో ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ ఈ విధంగా అయితే మొత్తం అయితే చేసుకున్నాము. సో చూసారు కదా ఎంతవరకు నీట్ అయిందో కామెంట్ చేయండి.
ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా కూరగాయలు కూడా సర్దుకోవాలండి, అవి కూడా సర్దేసుకుంటాను. ఇప్పటికైతే వీడియో ఇక్కడే ఎండ్ చేస్తున్నామండి. ప్యాకెట్స్ అన్నీ అయితే తీసేసి డబ్బాలలో బాక్సులలో అయితే పెట్టేసుకుంటున్నానండి.
సో మా ఇంట్లో బాటిల్స్ అయితే ఉండవు ఫ్రెండ్స్, కూల్ వాటర్ తాగం మేము, డైరెక్ట్ ప్యూరిఫైయర్ నుంచే తాగుతాము.
ఇంకా అంతే ఫ్రెండ్స్.
సో ఇక్కడైతే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.